కలలు అందరూ కంటారు, కానీ కొందరే సాకారం చేసుకుంటారు. రెండో కోవకు చెందిన ఆ నాయకుడు అనుకున్నది సాధించారు. టీడీపీ సీనియర్ కి తిరుగులేదనుకున్న సీటుని అనూహ్యంగా దక్కించుకున్నారు. తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఎమ్మెల్యే కాగానే ఇక చాలనుకోకుండా తనదైన ముద్ర వేసే ప్రయత్నాల్లో ఉన్నారు. బీసీ కోటాలో పాగా వేసిన అగ్రవర్ణ నేత జనంలోనే జనంతోనే అంటున్నారు. ఇంతకీ ఎవరా నేత, ఏమా కదా?
ఏపీ రాజకీయ చరిత్రలోనే 2024 ఎన్నికలు ఒక సంచలనం. ఎవరూ ఊహించని విధంగా కూటమికి అనూహ్య విజయం. ఎన్నికలకు కొన్ని నెలల ముందు కూటమి పార్టీలు ఏకం కావడంతో ఎవరూ ఊహించని విధంగా కూటమికి అనూహ్య విజయం దక్కింది. ఎన్నికలకు కొన్ని నెలల ముందు కూటమి పార్టీలు ఏకం కావడంతో కలలో కూడా ఊహించనంత మెజారిటీతో అధికారంలోకి వచ్చింది టీడీపీ కూటమి. కూటమి వేవ్లో కొందరు నేతలు అనుకోని విధంగా విజయం సాధించి ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి కూడా లేకపోలేదు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం కూడా ఈ కోవలోకే వస్తుందంటున్నారు. ఎచ్చెర్లలో ఎప్పటి నుంచో తూర్పు కాపు సామాజిక వర్గం నాయకులు ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. 2024 ఎన్నికల్లో కూటమి పొత్తు పుణ్యమా అని బీజేపీకి దక్కింది ఎచ్చెర్ల సీటు. ఆ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎన్ఈఆర్గా అంతా పిలుచుకునే నడికుదిటి ఈశ్వర్రావు టికెట్ సంపాదించుకున్నారు. ఎచ్చెర్ల సీటును బీజేపీకి ఇవ్వడమే ఓ అనూహ్య పరిణామమైతే బీసీల కోటాలో కాషాయ జెండా ఎగరేసి కొత్త రాజకీయానికి తెరలేపారు అగ్రవర్ణ నాయకుడు. రాష్ట్రంలో టీడీపీ కూటమి హవాలో ఎచ్చెర్ల ఎమ్మెల్యేగా గెలిచారు ఈశ్వర్రావు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఈశ్వర్రావు విజయనగరం జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నారు. అదృష్టం కలిసి రావడంతో పదవిని చూసుకుని మురిసిపోకుండా ప్రజలకు మరింత దగ్గరయ్యే ప్రయత్నాల్లో ఉన్నారు ఎన్ఈఆర్. అధికారంలో ఉన్నాం, పదవిని ఎంజాయ్ చేద్దాం అనుకోకుండా నిత్యం ప్రజల్లోనే కనిపిస్తున్నారట Etcherla MLA Eswara Rao. గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను ఎత్తిచూపుతూ ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించే ప్రక్రియకు శ్రీకారం చుట్టారట ఎచ్చెర్ల ఎమ్మెల్యే. దీంతో పాటు కూటమి ఎమ్మెల్యేగా ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించేలా చొరవ తీసుకుంటూ మొదటిసారి గెలిచినా తనదైన ముద్ర వేసే ప్రయత్నాల్లో ఉన్నారు. పదేళ్లుగా ఈశ్వర్రావు ట్రస్టు ద్వారా చేపట్టిన సేవా కార్యక్రమాలు ఎచ్చెర్ల ప్రజలకు తెలుసు. ఇప్పుడిక ఎమ్మెల్యే హోదా కూడా రావడంతో ఏ కష్టం వచ్చినా నేనున్నాననే భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఈశ్వర్రావు. రణస్థలం మండలానికి చెందిన ఈశ్వర్రావు తనకు ఎమ్మెల్యే సీటు కావాలని మొదటి నుంచి పార్టీ అధిష్టానం దగ్గర పట్టుపట్టి మరీ కూర్చున్నారట. మరోపక్క టీడీపీ నుంచి కూడా ప్రస్తుత ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మొదట తనకు ఎచ్చెర్ల సీటు కావాలని కోరుకున్నారు. కలిశెట్టిని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి ఎచ్చెర్ల సీటును బీజేపీ కోటాలో ఈశ్వర్రావుకి ఇవ్వడంతో ఆయన కల నెరవేరినట్లయింది. వ్యాపారవేత్తగా, సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తిగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఈశ్వరరావు తొలినాళ్లలో టీడీపీలో ఉండేవారు. కానీ అప్పటికే ఎచ్చెర్ల టీడీపీలో కళా వెంకట్రావు లాంటి బలమైన నేతలుండడంతో కన్నా లక్ష్మీనారాయణ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండగా బీజేపీలో చేరిపోయారు. అప్పట్నుంచి నియోజకవర్గంలో పనిచేస్తూ చివరికి కూటమి అభ్యర్థిగా సీటు సంపాదించుకుని టీడీపీ జనసేన తోడ్పాటుతో అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఎమ్మెల్యే కాగానే 5 ఏళ్లు అధికారిక హోదా దక్కిందని ఆనందపడి కూర్చోలేదు ఈశ్వరరావు. నియోజకవర్గంలో నిత్యం పర్యటిస్తూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు. ఇప్పటికే వందల మందికి ఉపాధి కల్పించినట్లు స్థానికులు చెప్పుకుంటున్నారు. తాగునీరు, సాగునీటి కోసం ప్రయత్నాలు చేస్తూనే పరిశ్రమల్లో సమస్యల పరిష్కారానికి కూడా తన వంతు కృషి చేస్తున్నారని నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు. నిత్యం ప్రజల్లో కనిపిస్తూ ఎమ్మెల్యేనైనా పాత ఈశ్వరరావునేనని అందరికీ గుర్తు చేస్తున్నారు. వ్యక్తిగతంగా ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోవడమే కాకుండా భవిష్యత్తులో పార్టీకి ఆదరణ లభించేలా తన వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారు ఈశ్వరరావు. మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే ఒరవడి కొనసాగుతుందా? కూటమిలోని టీడీపీ జనసేన ఎమ్మెల్యేకు ఎంతవరకు సహకరిస్తారనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.